నీవు ప్రతి అడ్డమైన వాళ్లతో నమ్మకంగా ఉండాల్సిన అవసరం లేదు. నిన్ను నమ్ముకున్న వారితో నీవు నమ్మకంగా ఉంటే చాలు. ప్రతి ఒక్కరికి నమ్మకం ఇవ్వడం అంటే నీ మనసు చించేసుకోవడం. ఎందుకంటే అందరూ నీ నమ్మకానికి అర్హులు కారు. నిన్ను నమ్మిన వాళ్ళ కోసం నువ్వు నిజాయితీగా ఉండు చాలు. అది నీ గొప్పతనం. కొత్తగా ఏదైనా వచ్చాక పాతదాని విలువ పోతుంది. అది వస్తువు అయినా లేక ప్రేమైనా. ఇది మన కాలం నిజం. మనిషి కొత్తదానిపై మక్కువ చూపుతూ పాతదాన్ని మరిచిపోతాడు. కానీ నిజమైన మనసు కొత్తదానితో కాదు, పాతదాన్ని గుర్తుపెట్టుకోవడంలో ఉంటుంది. ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచండి. ఎందుకంటే ఎక్కువ విలువ ఇస్తే చివరికి మీ విలువ పోతుంది. మనసులో ఎవరికైనా ఎక్కువ ప్రాధాన్యం ఇస్తే ఒకరోజు వారు మనల్ని తక్కువగా చూస్తారు. మంచితనం ఇవ్వు, కానీ పరిమితి గుర్తుంచుకో. గుర్తుంచుకోండి, గెలుపు అంటే తిరిగి కొట్టడం కాదు, తిరుగులేకుండా ఎదగటం. నిన్ను తక్కువ చేసిన వారిని ఎదుర్కోవడం కాదు గెలుపు, వారిని వెనుకేసుకుని ముందుకు వెళ్ళడం గెలుపు. వారికి సమాధానం మాటలతో కాదు, నీ ఎదుగుదలతో ఇవ్వు. నీవు ఎంత ఉన్నత స్థానానికి చేరినా సరే విద్యార్థిగానే ఉండు. జీవితంలో ఎంత ఎదిగినా నేర్చుకోవడం ఆపకూడదు. విద్యార్థి మనసు ఉన్నవాడు ఎప్పటికీ దిగజారడు. అది నిన్ను ఎప్పుడూ కొత్తగా మారుస్తూ ముందుకు తీసుకువెళుతుంది. ఎవరి మనసు మంచిగా ఉంటుందో వాళ్ళ తలరాత చెడుగా ఉంటుంది. మంచి మనసు ఉన్నవారికి పరీక్షలు ఎక్కువగా వస్తాయి. కానీ అదే పరీక్షలు వాళ్లను గొప్పవారిగా తీర్చిదిద్దుతాయి. మంచితనం తాత్కాలికంగా బాధిస్తుంది, కానీ చివరికి గెలిపిస్తుంది. మనసు మాట వినడానికి ధైర్యం కావాలి. ఎందుకంటే మనసు ఎప్పుడూ నిజాలే చెబుతుంది.
మనసు చెప్పే మాటలు చాలాసార్లు నొప్పిస్తాయి, కానీ అవే నిజం. నీ అంతరంగం నీకు అబద్ధం చెప్పదు. అది వినగల ధైర్యం నేర్చుకో. మూర్ఖురాలైన స్త్రీ భర్తను బానిసను చేస్తుంది. తెలివైన స్త్రీ భర్తను రాజును చేసి రాణిగా నిలుస్తుంది. ఇది ప్రతి స్త్రీ గుర్తుంచుకోవలసిన మాట. ఆమె భర్తను ఎంత ప్రోత్సహిస్తే ఆమె జీవితం అంత అందంగా మారుతుంది. ప్రేమలో బానిస కాదు, రాజ్యాన్ని నిర్మించే భాగస్వామి అవ్వాలి. ఎదుటివారిని ప్రశ్నించు, కానీ ముందు నీవు నిజాయితీగా ఉండు. మనం అందరం ఇతరులను తీర్పు చెబుతాం, కానీ మనం ఎంత నిజాయితీగా ఉన్నామో ఆలోచించం. ముందు మనం మారితే ప్రపంచం మారుతుంది. ఎవరి ముందు తలవంచకు. మీలో ఉన్న శక్తిని నమ్ము. అప్పుడు ఏదైనా సాధించగలవు. నీలో ఉన్న శక్తిని ఎవరు గుర్తించకపోయినా నువ్వు నిన్ను నమ్ము. ప్రపంచం ఎదిరించినా నిలబడు. ఎందుకంటే నీలో ఉన్న శక్తి అద్భుతం. ఇవి కేవలం పదాలు కావు, జీవితం మార్చే ఆలోచనలు. వీటిని మనసులో దాచుకోండి. ఎందుకంటే నిజమైన మార్పు మన ఆలోచనలతోనే మొదలవుతుంది.